మీరు ఉండండి అక్కడ, మీరు అక్కడ, నువ్వు వెళ్ళు అక్కడ ఆయనతో పాటు.
77వ జయంతి సందర్భంగా రామవరప్పాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కొండా గారు, సాము గారు, కొండా ఆనంద్ గారు, అలాగే గ్రామ పార్టీ నాయకులందరూ, రవి గారు, అందరూ ఆధ్వర్యంలో, రంగా గారి అభిమానులు అందరూ కలిసి ఈ వేడుక నిర్వహిస్తాం. ఆనందంగా ఉంది. అలాగే ఆయన చనిపోయి 35 సంవత్సరాలు అయినా ఇంకా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఒక్క శాసనసభ టర్మ్ కూడా 5 సంవత్సరాల పదవీ కాలం కూడా పూర్తిగా పనిచేయకుండా 35 సంవత్సరాల తర్వాత కూడా ఆయన ప్రజలు గుర్తుంచుకున్నారంటే ఆయన ఎలాంటి పరిపాలన, ఎలాంటి జీవనం ఆయన అవలంబించాడో ఇది స్ఫూర్తిగా భావించవచ్చు. రాబోయే కాలంలో ఇంకా మరో నాయకుడికి ఎవరికి 5 సంవత్సరాలు కూడా కనీసం శాసనసభ్యుడిగా పూర్తి పదవీ కాలం పనిచేయకుండా చనిపోయిన వ్యక్తి గురించి 35 సంవత్సరాల తర్వాత ఇంకా ప్రజలు మాట్లాడుకుని ఆయన విగ్రహాలు నివాళులు అర్పించి విగ్రహాలు పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కూడా ఉండదని భావిస్తున్నాను. అలాగే వంగవీటి